గణాధిపతయే నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే తస్య నిస్సరతే వాణి జన్మకన్యా ప్రవాహ వర్త అరుణాం అహమిత్యేవ కరుణాతరంగితీంద్రుత పాషాంకుశ పుష్పణా ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు విశ్వవసు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి దృష్టి పెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకోండి కానీ ఇక్కడ మనకి రాజిఫలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాశి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం విశ్వ బసునామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగాలు వహిస్తారు మరి అవి యాజ్ ఇట్ ఈజ్గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృక్షిక రాశి మీ యొక్క రాశికి ఈ నామ సంవత్సరంలో ఆదాయము వ్యయము రాజ్యపూజ్యం అవమానం ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే ఆదాయము రెండు వ్యయం పద్నాలుగు అందరికీ చూడగానే అయ్యో ఈ రెండు ఆదాయం వ్యయం పద్నాలుగు కానీ స్నేహం కంగారు పడి ఇప్పుడు దీనికి చక్కటి పరిహారం ఉంది దాని ద్వారా మీరు ఆదాయాన్ని పెంచుకోవచ్చు వ్యయాన్ని తగ్గించుకోవచ్చు అలాగే అవమానము రాజ్యపూజ్యం కానీ చూసుకున్నట్లయితే ఐదు రెండు చక్కగా రాజ్యపూజ్యం అంటే మనల్ని మెచ్చుకునే వారి సంఖ్య ఐదు ఉంటే అవమానం రెండే ఉంది కాబట్టి ముందుగా మనం ఆదాయం పెంచుకోవాలంటే ఏం చేయాలి అసలు ఆదాయం తక్కువగా ఎందుకు చూపిస్తుంది వ్యయం ఎక్కువగా ఎందుకు చూపిస్తుంది అంటే మనకి రెండవ స్థానం చూస్తాం ఎప్పుడు కూడా ఈ వృక్షిక లగ్నానికి రెండవ స్థానం మీద శని దృష్టి ఉంది పంచమంలో మీనంలోకి ఎంటర్ అయిన శని తను దశమ దృష్టితో రెండవ స్థానాన్ని చూస్తున్నాడు అందుకని ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువగా చూపిస్తుంది మరి దీన్ని ఎట్లాగండి అంటే ఇక్కడ ఏమీ కంగారు పడక్కర్లేదు ఎందుకంటే మే పదిహేనవ తేదీ నుంచి మీకు సప్తమంలో ఉండే గురువు అష్టమంలోకి మరి రెండవ స్థానాన్ని చూస్తున్నాడు అంటే గురువు యొక్క ఆస్పెక్ట్ కూడా ఉంది కాబట్టి మీరు కనుక దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా దీని గురించి ఆలోచించకుండా మీరు కనుక కష్టపడగలిగితే ఖచ్చితంగా ధనయోగం ఉంది అని చూపిస్తుంది అలాగే ఎటువంటి వాటిల్లో మీ గనక మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయని అనుకున్నట్లయితే అది ఏ వ్యాపారం ద్వారా ధనం వస్తుందో చూసుకొని మిథున రాశిలో ఎంటర్ అయినప్పుడు వ్యాపార మూలకంగా ధనాన్ని ఇస్తారు మరి ఈ వ్యయాన్ని తగ్గించుకోవాలి అంటే శని దృష్టికి సంబంధించిన డబుల్ ట్రాన్సిట్ అంటారు యాక్చువల్గా డబుల్ ట్రాన్సిట్ ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే దానికి సంబంధించిన విషయం ఫలకృతం అవుతుంది కూడా కాకపోతే ఎంతైనా కూడా ఈ వ్యయం అసలు ఏ రూపంలో వస్తుంది మీకు ఒకటి మూడు నాలుగు అధిపతి శని వృచ్చికం వారికి సో మూడు నాలుగు అధిపతి కాబట్టి ఈ నాలుగో స్థానంలో ఒక రాహు కూడా వస్తున్నాడు కాబట్టి కొన్ని కొన్నిసార్లు చూడండి కొంతమంది రియల్ ఎస్టేట్ రంగాల్లో వారు చేస్తూ ఉంటారు ఎవరిదో భూమి మేము కొనుక్కుంటామని చెప్పి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు అడ్వాన్స్ ఇచ్చేస్తారు ఒక కోటి రూపాయల భూమి అయితే దానికి ఇంత టైం అని పెట్టుకుంటారు దానికి ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు ఈ మూడు నెలల్లో టైం పెట్టుకున్నప్పుడు ఇంకొక పర్సన్ని కొనుక్కునే పర్సన్ని జాగ్రత్తగా మార్కెట్లో క్రి క్రియేట్ చేసుకొని వాళ్ళకి అమ్మపించి మధ్యలో ఉండేటువంటి కమిషన్ వెళ్ళు క్యాష్ చేసుకుంటారు అది ఒక బిజినెస్ స్ట్రాటజీ రియల్ ఎస్టేట్లో ఉండే వాళ్ళకి అట్లాగే వాళ్ళు వాళ్ళ వృత్తి ఆ రకంగా చేయాలి కాబట్టి ఈ టైం పెట్టుకునే విషయంలోని మార్కెట్ని అంచనా సరిగ్గా వేయకపోయినా టైము సరిగ్గా పెట్టుకోకపోయినా ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ చెప్పిన సమయానికి పర్సన్ దొరకకపోవడం వల్ల పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ వెనక్కి రాదు కోసం వాళ్ళు ఏం రాసుకుంటారు అంటే అగ్రిమెంట్లో మీరు కనుక మూడు నెలల్లో మీరు తీసుకోకపోతే ఈ డబ్బులు వెనక్కి రావని రాసుకుంటారు కాబట్టి ఇటువంటి విషయాల్లో వృచ్చిక లగ్నం వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే వృచ్చికం అనేటువంటిది భూమికి సంబంధించిన రాశి భూమికి సంబంధించిన లగ్నం ఇది వృచ్చిక రాశిలో ఉంటే మంచి భూములు ఉంటాయి అందుకే ఎవరికైనా వృచ్చిక రాశిలో శుభగ్రహాలు ఉంటే వాటి ద్వారా డబ్బులు వస్తాయి భూమి ద్వారా కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి మరి రాజ్యపూజ్యం అవమానం అయితే చక్కగా వారికి ఐదు రెండు ఉంది దీని గురించి చేయబడి అవసరం లేదు ఇంకా మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే మీకు ముఖ్యంగా మొదటి మూడు నెలలు విశ్వబసవ నామ సంవత్సరంలో మూడు నెలలు కొంచెం లాంగ్ జర్నీ చేసేటప్పుడు తండ్రి గారి ఆరోగ్య విషయంలోనే పెద్ద మొత్తంలో బ్యాంక్ నుంచి మనీ ట్రాన్స్ఫర్ చేసే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా నాలుగో స్థానంలో రాహు నాడు కాబట్టి ఈ సంవత్సరం విశ్వబసవ నామ సంవత్సరంలో కొంత వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త పడాలి అలాగే మరొక విషయం ఏంటంటే సంతానం సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ ఉంటుంది రాజకీయ నాయకులు కొంత స్ట్రెస్ అనేది పెరుగుతుంది వృచ్చికం వారికి అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు చూసుకున్నట్లయితే మే తర్వాత నుంచి ఉద్యోగంలో మార్పులు చూపిస్తున్నాయి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనేటువంటి ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా ఫలిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు యానిమేషన్ ఇంటీరియర్ రిలేటెడ్ సంబంధించిన క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన విద్యలు నేర్చుకోవాలనుకునేటువంటి వారికి చాలా చక్కటి ఫలితం ఇస్తుంది అలాగే వివాహం కోసం చేసే ప్రయత్నాలకు సంబంధించినటువంటి విషయంలో గమనించుకున్నట్లయితే కొంత ఆలస్యం అంటే ఎవరినైనా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలని ప్రయత్నం వల్ల కొంత స్ట్రెస్ ఉండడం ఇట్లాంటివి ఏర్పడతాయి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి చూసుకున్నట్లయితే ఎక్కువగా దత్తాత్రేయుణ్ణి అలాగే జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామం మరియు సంతానం కోసం ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి వారు ముఖ్యంగా మీరు చేయవలసింది శ్యామలాదేవి నామ నామస్మరణ దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాయ నమ అనేది మరియు రాజకీయాల్లో బాగా రాణించాలనుకున్నప్పుడు అనుకున్నప్పుడు రాజశ్యామల మంత్రాన్ని సాధన చేయడము లేదట్లేదు రాజశ్యామల హోమం చేయడము చేసినట్లయితే అన్ని విధాలా మీకు బాగుండడం జరుగుతుంది చాలామందికి జాత చక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాసి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా బాగుండాలి ఎందుకు సహజంగానే కర్మకారులు సహజంగా పన్నెండవ స్థానంలో ఉన్నాడు అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలిసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద లోనా షేర్ లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటి దాన్ని ఒకసారి అనాలసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని రెండున్నర మూడేళ్ల క్రితమే హెచ్చరించినటువంటి వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానంపై ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇంకా రెండు సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంచోండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళొచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా సరే సరే వారికి చక్రం లేదు మాకు తెలియదండి మరి మాది ఏళ్ళ నడుస్తుందో సెని నడుస్తుందో అర్ధాష్టమ నడుస్తుందో అష్టమ శ్రె నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తాను నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యం జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏళ్ళనాడుసిన ఉందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సంతోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నాను నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా నారాయణ్ణి నమ్ముకున్నా నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నా నా ఇష్టదైవమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చోండి అనవసరమైన భయాలు పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఎప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ లెటర్న్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆగ్నేయన్ సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతిలో క్రీమిష్ కలర్ ఆ యెల్లోష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్ నుండి ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించిన విషయాలు మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్ అంటే సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే విశ్వసు నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధి నామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉంటాయి తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేన మహర్